నమస్తే అండి. అయితే ఈరోజు ఎంత టేస్టీగా ఉండే కోడిగుడ్లు వంకాయ కర్రీ అయితే చేసుకుందామండి. ఎలా అంటే చేసేసాను, ఎలా చేశాను అనేది మీకు డీటెయిల్గా అన్నీ చెప్తానండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, వంకాయ కోడిగుడ్ల కర్రీ అయితే మనకి ఎలా చేసుకోవాలనేది చూసేద్దామండి. అయితే కోడిగుడ్లు వంకాయ కర్రీ చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా అయితే కోడిగుడ్లు అనేది ఉడికించేసాను. ఇవి నీట్గా ఫీల్ తీసేసి ఫ్రై చేసుకుందాం. వంకాయలు అయితే ఇంకా కొయ్యలేదు, అప్పుడు కోద్దాంలే, ఉల్లిపాయలు వేగాక కట్ చేద్దామనేసి కట్ చేయలేదు. గ్యాస్ ఆన్ చేసి అయితే గ్యాస్ మీద బాండి పెట్టి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వీట్ అవుతుంది కదా, దీంట్లో అయితే పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది కోడిగుడ్లకి ఫ్రై చేసినప్పుడు. ఇలా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అయితే కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిపోయిందండి, అందుకు అతుకుపోతున్నాయి. ఇవి ఎర్రగానే ఫ్రై అవుతున్నాయి కానీ కెమెరా అస్సలు బాగాలేదు, అందుకోసం మనకి ఇలా కలర్ రావట్లేదండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు తీసేసుకో. కోడిగుడ్లు అనేవి తీసేసాం కదండి. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. అదే ఆయిల్లో ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం.
అమ్మయ్య, ఈ సైడ్కి మార్చేసాను గ్యాస్, కొంచెం ఆగుతుంది. ఆ పక్కదైతే మరీ చీకటిగా ఉంది. ఈ ఉల్లిపాయలు అనేది అయితే ఫ్రై చేసుకోవాలండి ఎర్రగా అయ్యే వరకు. ఈ లోపల నేనైతే వంకాయలు కూడా కోసి పెట్టేశాను. అంటే కొంచెంగానే తీసుకున్నాను, 4 వంకాయలే. అంటే పిల్లలు వంకాయలు అసలు ఇష్టపడరు, అందుకోసం వేయట్లేదు ఎక్కువ. ఆ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యే లోపల కొంచెం అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర తీసుకున్నానండి. ఇవైతే రోట్లో అయితే దంచుతాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి, ఇంకా అవ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి, దీంట్లోనే వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుంటే ఇవి కూడా బాగా మగ్గిపోతాయి. అంటే పెద్దగా వేస్తున్నాను, అంటే పిల్లలు తినరు. ఈ ముక్కలు తీసేసి గ్రేవీని కోడిగుడ్డు వేసి వాళ్ళకి ఇవ్వచ్చు కదా కర్రీని. ఈ వంకాయలు కూడా వేగేటట్టు ఉల్లిపాయలు వంకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. వంకాయలు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడైతే దీంట్లోకి సాల్ట్ అనేది వేసుకుందామండి. సాల్ట్, కారం కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కుమ్మాను కదండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకోవాలి. అయితే కారం, ధనియాల పొడి ఇవన్నీ వేస్తాం కదండి, ఇది అయితే ఫ్రై అయిపోతుందండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే దంచుకున్నానండి, అది కూడా వేసేసి మొత్తం కలిపేస్తున్నాను. బాగా కలిసేటట్టు కలిపేసి కొంచెం సమయం మగ్గనివ్వాలండి. మగ్గిపోయాక వాటర్ అనేది అయితే వేసుకుందాం. ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం.
వాటర్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందాక కోడిగుడ్లు అయితే వేపేసి ఉంచుకున్నాం కదండి పక్కకి, అవి అయితే వేసేసుకుందామండి. కోడిగుడ్లు కూడా వేసేసుకున్నాం కదండి. మొత్తం ఉడకనియ్యాలండి. దగ్గరికి అయ్యే వరకు ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. కొంచెం జలుబుగా ఉందని కొంచెం తులసి ఆకులు, కొంచెం జీలకర్ర వేసి వాటర్ అయితే పెట్టుకున్నానండి పక్కన. కొంచెం హాఫ్ గ్లాస్ మాత్రమే. అవి తాగితే వెంటనే రిలీఫ్ వస్తుందండి. ఈ కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇంకొంచెం దగ్గరికి అయితే మనకి వంకాయ కోడిగుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడైతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వంకాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇలా కొంచెం గ్రేవీ కిందే ఉంచేస్తున్నాను, ఎందుకంటే వంకాయలు ఎలాగ పిల్లలు తింటారు కదా, గ్రేవీ వేసి ఎగ్ వేస్తే తింటారు కదా అనేసి ఇలా అయితే ఉంచేస్తున్నానండి. మనకి ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్లు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.